So hi friends, welcome back to our channel. Friends, డిఎస్సికి సంబంధించిన ముఖ్యమైన సమాచారం రావడం జరిగింది. అదేంటో ఇప్పుడు తెలుసుకుందాం. రేపే ఏపీ డిఎస్సి నోటిఫికేషన్ అంటున్నారు. ఇది ఎంతవరకు నిజము ఏంటి అని ఫ్రెండ్స్ సమాచారంలోకి వెళ్ళి తెలుసు. లక్షలాది మంది నిరుద్యోగులు ఆంధ్రప్రదేశ్ డీఎస్సీ నోటిఫికేషన్ కోసం ఆశగా ఎంతోమంది ఎదురు చూస్తున్నారన్నమాట. అయితే డిఎస్సి నోటిఫికేషన్ కోసం ఏప్రిల్ ఇరవై తేదీన అంటే ఆదివారము విడుదల కానట్లుగా తెలుస్తుందన్నమాట. మన అయితే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు జన్మదినోత్సవం సందర్భంగా ఈ నోటిఫికేషన్ రిలీజ్ చేస్తున్నట్లుగా తెలుస్తుంది. ప్రభుత్వ అధికారులు కూడా చెప్తున్నారు, ఒకవేళ ఏదైనా కారణంతో నోటిఫికేషన్ రాకపోతే ఏప్రిల్ ఇరవై మూడవ తేదీన నోటిఫికేషన్ రానుందని ఒక ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారనమాట. అయితే ఏపీ డిఎస్సి వెబ్సైట్లో కూడా చూసినట్లయితే తాజాగా వెబ్సైట్లలో కూడా ఆప్షన్స్ కూడా చేంజ్ అయినట్లుగా తెలుస్తుంది. కలర్స్ కానీ ఏ డిఎస్సి వెబ్సైట్ స్వరూపం అంతా కూడా మారినట్లు క్లారిటీగా తెలుస్తుంది. ఏపీ డిఎస్సి వెబ్సైట్ అంతా కూడా చూసినట్లయితే వెబ్సైట్ మారినట్టుగా క్లారిటీగా తెలుస్తుంది అనమాట. ఏపీ డిఎస్సి అఫీషియల్ వెబ్సైట్లు ఓపెన్ చేసి చూసినట్లయితే అన్ని ఆప్షన్స్ అన్నీ కూడా అప్డేట్ చేసినట్లుగా కనిపిస్తుంది అనమాట. ఇంకా మనకి ఆప్షన్స్లో కూడా డేటాలు అందుబాటులో రాలేదు. ఇంకా ప్రశ్న నోటు కానీ, పోస్టుల వేకెన్సీ కానీ, సిలబస్ సబ్జెక్టులు కానీ ఇవి ఇంకా అప్డేట్ కాలేదండి. ఇలాంటి ఎప్పటికప్పుడు మీరు అప్డేట్ మీరు తెలుసుకోవాలనుకుంటే మాత్రం ఏ గూగుల్లో ఏపీ డిఎస్సి అఫీషియల్ నోటిఫికేషన్ type చేస్తే మాత్రం ఎప్పటికప్పుడు అప్డేట్ మనకైతే తెలుస్తుంది. అలాగే ఏంటంటే మనం చెప్పుకోవాల్సిన శుభవార్త ఏంటంటే రేపే డి డిఎస్సి నోటిఫికేషన్ అంటున్నారు కదా, ఇది చాలా శుభవార్త అండి.
అయితే తక్కువగా ఉన్న ఆ జిల్లాల్లో పోస్టులు పెంచాలని చెప్పని అభ్యర్థులు ఆశగా ఎంతోమంది ఎదురు చూస్తున్నారనమాట. అయితే ఇప్పటికైనా ప్రభుత్వము అభ్యర్థుల యొక్క ఆవేదనను తెలుసుకొని తక్కువగా ఉన్న ఆ జిల్లాల్లో పోస్టులు పెంచినట్లయితే ఇది పెద్ద శుభవార్త అవుతుందన్నమాట. సో ఫ్రెండ్స్, నాకు తెలిసిన వీడియో మీకు అయితే షేర్ చేసుకున్నాను. అలాగే నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరెన్నో ఇలాంటి విషయాలు మీతో షేర్ చేసుకుంటుంటాను. Thank you friends.